వరద బాధితులకు సహాయం అందించేందుకు జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ముందుకు రావడం అభినందనీయమని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో రెడీ టు యూజ్ సరుకులను విజయవాడ వరద బాధితులకు పంపించారు. సిటీఓ బి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో డీఎస్పీ రవిచంద్ర చేతుల మీదుగా సరుకులను విజయవాడకు తరలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వరద బాధితులకు సహాయం అందించేందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు ముందుకు వచ్చి సరుకులను అందించడం అభినందనీయమని అన్నారు. ఇదే మాదిరిగా వరద బాధితులకు సహాయం అందించేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు. అనంతరం సిటీఓ మాట్లాడుతూ తన పిలుపుకు స్పందించి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఒక పిలుపుతో వరద బాధితులకు సహాయం అందించేందుకు ఛాంబర్ సభ్యులు ముందుకు రావడం తనకు సంతోషంగా ఉందని చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా తమ ఛాంబర్ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
మనకి నిన్న ఈరోజు వర్షాల కారణంగా మన విజయవాడలో వచ్చినటువంటి ముంపు, వరద బాధితుల వాళ్ళ కష్టాలు అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. దానికి ఉడతా సాయంగా మన జంగారెడ్డిగూడెం నుంచి మన సిటిఓ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు వారి దగ్గర ఉన్నటువంటి రెడీ టు యూజ్ అనేటువంటి ఆర్టికల్స్, కొవ్వొత్తులు కావచ్చు, అగ్గిపెట్టెలు కావచ్చు, అక్కడ అవసరమైనటువంటి బిస్కెట్స్, ఇట్లాంటి అవసరానికి ఉపయోగపడే వస్తువులన్నీ కూడా, దుప్పట్లు, అట్లాగే బట్టలు, ఇట్లాంటివన్నీ కూడా మందులు కలెక్ట్ చేసి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇట్లా ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఇంకొక మనిషి ఆదుకోవడం అనేది మానవత్వాన్ని మన అది ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు, జంగారెడ్డిగూడెం వాళ్ళు ప్రదర్శించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది అప్రిషియేట్ చేస్తా ఉన్నాను.
వరద బాధితుల సహాయార్థం మన జంగారెడ్డిగూడెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకు హెల్ప్ అడగడం జరిగింది. దాని ప్రకారంగా దాని ప్రకారంగా అందరు తను అందరితోని మాట్లాడేసేసి ఇది చేసేసేసి ఇమీడియట్గా అన్నీ ఈ అరేంజ్మెంట్ చేసేసి పంపిస్తున్నాము. ఈ సహాయం దానికి మేము థ్యాంక్స్ఫుల్గా ఇచ్చేస్తున్నాము అండి దానికి.
సిటిఓ గారు మాకు విజయవాడ వరదలు వచ్చినాయి, దానికి సహాయార్థం మీ ఛాంబర్ తరఫున ఏదన్నా సహాయం చేయండి అని చెప్పి చెప్పి విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తి మేరకు మా ఛాంబర్లో సభ్యులందరికీ గ్రూప్లో మెసేజ్ పెట్టిన వన్ అవర్లో అక్కడికి మా ఉడత సహాయంగా ఈ ఏర్పాట్లు చేసాం. అది దీనికి చీఫ్ గెస్ట్ కింద మన డిఎస్పీ గారిని పిలిచి ఆయన చేతుల మీద సిటిఓ గారికి అందజేస్తాం జరిగింది.